TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
మరి నువ్వు చేసిన దీనివల్ల, నువ్వు చెప్పే సోకాల్డ్ మేజర్ పెద్ద బ్రాండ్స్ అన్నీ వచ్చినందువల్ల రెవెన్యూ 30-40% పెరిగిండాల. మరి ఎందుకు నార్మల్ గ్రోతే ఉంది, 10% ఉంది. మా హయాంలో డిస్కరేజ్ చేశాము, వాల్యూమ్స్ తగ్గినాయి, రెవెన్యూ పెరిగింది ట్యాక్సుల వల్ల, క్లియర్ కనపడుతుంది. నీ హయాంలో వాల్యూమ్స్ ఇబ్బడి ముబ్బడిగా పెంచినావు, రెవెన్యూ పెరగాలి అనుకున్నట్టు. షాపులు కింది వరకు తీసుకెళ్ళావు, ఇండ్లలో పెట్టంది ఒకటే. ఇప్పుడు డోర్ డెలివరీ కూడా అంటున్నారు మీ స్విగ్గీలో ఇట్లాంటి వాటి ద్వారా, ఊర్లలో అయితే డోర్ డెలివరీ చేస్తున్నారు అంటున్నారు. ఈ స్కామ్ ఉంది, స్కామ్ ఉంది, మేము ఇది చేస్తాం అది చేస్తాం అన్నప్పుడు ఎన్నికలు అయిపోయి అతను అరెస్ట్ అయింది 90 రోజుల ముందు. అన్ని రోజులు అక్కడే పెట్టుకొని కూర్చుంటాడా? 11 కోట్లు ఇది చేయడం అది పెద్ద కష్టమా? అది ఉన్నట్టుండి 3 నెలల ముందు వాళ్ళ ఇళ్లలోనే రైడ్స్ జరిగాయి, ఆ రోజు ఎందుకు దొరకలే, ఈ రోజే సడన్గా ఎట్లా దొరికింది? ఇవన్నీ క్వశ్చన్లు వస్తాయి. అంటే ఆ రోజు పేపర్ చదివేవాడికి అంతకంటే లోతుగా ఆలోచించాడు, అమ్మాయి 11 కోట్లు దొరికింది, ఓహో ఇక్కడ ఏదో ఉంది అని అనుకోవాలి. ఇంకోడు ఎన్నికల సమయంలో దొరికిందని ఆ రోజే అతను క్లెయిమ్ చేశాడు. ఆ రోజే ఓ పెద్ద మనిషి ఎవరో ఇది నాదన్నాడు. కొన్ని ఈ రోజు కాదు, ఇప్పుడంటే స్కామ్ అంటున్నారు, లింక్ చెవిరెడ్డి భాస్కర్కి లింక్ చేస్తున్నారు. ఆ రోజు తెలియదు. మరి ఆ రోజు నుంచే అతను కోర్టులో, అప్పుడే కోర్టులో వేశాడు. ఈ రోజు నువ్వు ఉన్నట్టు తెచ్చి రెండింటిని కలిపి ఇది ఎలక్షన్లు అంటున్నావు. మిథున్ రెడ్డికి సంబంధించినంత వరకు నా దగ్గర లేవు, చూశాను, కానీ అతను కావాలంటే రిలీజ్ చేస్తాడు. మా ఎంపీ, లోక్సభలో మా పార్టీ నాయకుడు మిథున్ రెడ్డి, వాళ్ళ కంపెనీకి సంబంధించి ఒక పర్టికులర్ కంపెనీ నుంచి వర్క్ కోసం అడ్వాన్స్ వచ్చింది. వర్క్ అలొకేషన్ కాల ఇవ్వలేకపోయారు సబ్ కాంట్రాక్టు, మళ్ళీ వెనక్కి వెళ్ళింది. ఎప్పుడు ఇది 19, 20, 21 ఎప్పుడో ఆ మధ్య, అప్పుడు కోవిడ్ టైం అనుకుంటా, కోవిడ్ టైంలో. మరి ఆ రోజు మిథున్ రెడ్డి కలగా నింటాడా? అప్పుడే ట్రాన్సాక్షన్, ఓహో ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు వస్తాడు, లిక్కర్ స్కామ్ అని కేసు పెడతాడు, నేను ఇరుక్కుంటానని వెనక్కు పంపింటాడా? నార్మల్ బిజినెస్ ట్రాన్సాక్షన్ అది. అది లోకేష్ కంపెనీల నుంచి ఇంకో దానికి కనపడతాయి, వాళ్ళ దానికి చుట్టూ చూస్తే వాళ్ళ బసవతారకం ట్రస్ట్ నుంచి కనపడతాయి, ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కనపడతాయి, హెరిటేజ్ వీటి నుంచి కనపడతాయి, వాళ్ళ దగ్గర ఉండే కాంట్రాక్టర్ల దగ్గర కనపడతాయి. ఇంకా ఎవడైనా సరే బిజినెస్ ట్రాన్సాక్షన్ నువ్వు దానికి సంబంధించి అడగాలనుకుంటే బిజినెస్ సంబంధించి వాడు ఈడీ వాడో ఇంకోడో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడగాలి. అక్కడ వాళ్ళ ఆ రికార్డ్స్లో కూడా అది రిఫ్లెక్ట్ అవుతుందని వాళ్ళు అంటున్నారు. మరి అవి దొరుకుతాయి మీకు. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలు ఇవన్నీ గమనించాలనే ధైర్యంతో పదం లేవగానే ఇంత తాటికాయ అంత అక్షరాలతో కొడితే, లేదా వాళ్ళకు రోజంతా వాడు సొల్లు వాగుతా ఆ ఛానల్లో కూర్చొని మాట్లాడేవాళ్ళు ఏదో మాట్లాడుతా అంటే అవే నమ్ముతారు జనము, అంత తీరిక ఉండదు కదా అని వాళ్ళు కొడుతున్నారు. మిగిలిన మీడియా అన్నా ఇవన్నీ తీసి రాయండి, let people decide. People already decide అయింది. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న రెస్పాన్స్ చూస్తేనే తెలుస్తుంది వీళ్ళు ఎంత తొక్కితే అంత జనం ఎంత గుంతలు తవ్వుతున్నారు. ఎక్కడైనా విచిత్రం కాకపోతే గోతులు తవ్వడమే, రోడ్ల నుండి తవ్వేస్తున్నారు, గోడలు కట్టినా కడతారేమో నెక్స్ట్ టైం ఆయన ఎక్కడికైనా వెళ్తే.
అడ్డు గోడలు కట్టేసి ఇంకెవరు రాకుండా చూస్తారేమో. కంచెలు వేయడము, ముళ్ళ కంచెలు, ఎక్కడో శత్రు సైన్యం వచ్చి మీద పడుతుంటే కోటను కదా చుట్టూ కందకాలు తవ్వి ఫిరంగులు పెట్టుకొని కూర్చున్నట్టు. ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వండి స్వామి అంటే జనానికి దడి కట్టి జనం రాకుండా చూస్తున్నారు. మరి ఎందుకు ఎగబడి వస్తున్నారు? ఈరోజు ఆ జ్యోతిలో చూశాను, జనం కరువు, ఇది ఆర్భాటం ఎక్కువ, జనం నీళ్ళని చూసేవాళ్ళు ఎట్లా అవుతారనేది కూడా వాళ్ళకి పట్టినట్లే రాసుకోవచ్చు, కానీ జనం అయితే ఇది అబ్జర్వ్ చేస్తున్నారుగా.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన Konaseema లో మొట్టమొదటిగా IGCSE Cambridge curriculum అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.